హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు దాటాక వచ్చే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం దగ్గరికి వచ్చాం. ఈ ఆశ్రమం దాటినమ్మటే ఇదంతా అమరావతి రోడ్డు. ఇదంతా ఈ రోడ్డు గట్టిగా మాత్రం అప్పుడెప్పుడో వేసారు. జగనన్న తర్వాత వచ్చాడు, దీనికి మార్పులు చేర్పులు ఏం రాలేదు. తర్వాత వీళ్ళు మొత్తం సైడ్ గడ్డి విడ్డి అంతా బీకి నీట్గా ఉంచుకున్నారు. అంటే గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ ఇంక ఇలాగే వెళ్తారు. ఎదరు సచివాలయం ఉంది కాబట్టి అటు 2 లైన్లు, ఇటు 3 లైన్లు, అటు 3 లైన్లు, ఆ పక్కన ఇంకో 2 లైన్లు గట్టిగా పెద్ద రోడ్డు వేశారు. వైర్లు ఇవన్నీ కనపడకుండా పై పైనే. తర్వాత వెంకటాయపాలెం వెంకటేశ్వర స్వామి గుడి, తిరుపతి మోడల్లో కట్టారు టీటీడీ ట్రస్టు. చాలా బాగుంటుంది గుడి లోపల. అది ఆ గుడి దాటంగానే బ్రిడ్జ్ వస్తుంది. ఇది మన గన్నవరం దగ్గర స్టార్ట్ అయ్యి గుంటూరు బైపాస్ దగ్గర ఎండ్ అవుతుంది ఈ బ్రిడ్జ్. గుంటూరు వెళ్ళొచ్చు ఇటు నుంచి ఇటు. బాగా పెద్ద రోడ్డు వేసారు. ఇది కూడా అది కంప్లీట్ అవ్వాల్సి వచ్చింది, ఇంకా కంప్లీట్ అవుతుంది. ఇంకా అలా ముందుకెళ్తే అమరావతి ఇలా వర్షాలు పడ్డాయి కాబట్టి అలా నీళ్ళు వస్తున్నాయి. అలా సచివాలయం దగ్గరికి వచ్చాం, ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కనపడతారేమని. అలా సేమ్ ఉన్నారని అడిగితే ఉన్నారు, బట్ 3 తర్వాత పర్మిషన్ ఇస్తాం లోపలికి వెళ్ళడానికి అన్నారు. అలా బయటకు వచ్చి ఇదంతా పార్కింగ్ ఏరియా. తర్వాత అన్నా క్యాంటీన్ దగ్గరికి వచ్చాం. ఈ అన్నా క్యాంటీన్ అయితే ప్రతి లేని వాళ్ళకి మాత్రం మంచిగా ఉపయోగపడుతుంది. ఒక 5 రూపాయలు మనం దానం చేస్తే ఆ 5 రూపాయలతో తీసుకెళ్ళి శుభ్రంగా కడుపు నిండా అన్నం తింటున్నారు. బయట వాళ్ళు కానీ బయట పని మీద వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ అన్నా క్యాంటీన్, ఇక్కడ మాత్రం అన్నా క్యాంటీన్లో బయట పని మీద వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ఫుడ్ అవైలబుల్ ఉంది. కాకపోతే ఒక టైమింగ్ ఉంటుంది, 1, 1:30 లోపు తినేయాలి. తర్వాత హైకోర్టు అటు వెళ్దామని వెళ్తున్నాం. హైకోర్టుకి వెళ్ళే దారిలో పనులు మాత్రం జరుగుతున్నాయి. మొత్తం లారీలు మొత్తం ఇసుక కంకర అంతా పోసి పక్కన పెట్టారు. లారీలన్నీ వెళ్తున్నాయి. ఇదిగోండి మిల్లరు వెళ్తుంది, మిక్సింగ్ మిల్లరు. ఏదైనా స్లాబ్లు వేయాలేమో. అలా బిల్డింగ్లు అవి ఒకటి ఒకటి కనబడుతున్నాయి. మొత్తం ఇప్పుడు ఏం అర్థం కాదు, ఈ రోడ్లన్నీ చూస్తే తికమక్కగా ఉంది, ఏ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇంకా ఇవన్నీ ఎమ్మెల్యే క్వార్టర్స్, అవి పెద్ద పెద్ద క్వార్టర్స్ కట్టారు. అవన్నీ కంప్లీట్ అవ్వాల్సి ఉంది, ఇంకా చాలా పనులు ఉన్నాయి వీటికి. ఇంకా ఇటు నుంచి మిల్లర్ ఎటు వెళ్తే అటు వెళ్దామని చూస్తున్నాం. ఇంకా ఇవన్నీ ఎమ్మెల్యే క్వార్టర్స్. ఏం పనులు జరుగుతున్నాయో మిల్లర్ వెనకాల వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాం.
అలా ముందుకెళ్తే ఇంకా ఇవన్నీ రైట్ సైడు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇక పెద్ద పెద్ద వాళ్ళందరి ఇక్కడ క్వార్టర్స్ అలా ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ న్యాయవాదులకు సంబంధించినవి. ఇలా ఇవన్నీ ఇక్కడ కట్టుకోవడానికి ఇదిగోండి ఇవన్నీ బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇవన్నీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు సంస్థ వాళ్ళు ఇక్కడ మేనేజ్మెంట్ వీళ్ళంతా ఇక్కడే ఉన్నారు, ఇంజనీర్లు అంతా. ఇలా రూమ్స్ లెఫ్ట్ సైడ్లో ఇలా ఇవన్నీ ఇసుక ఈ ఇటుకతో కలిపిన కాంక్రీట్ దిమ్మల్లాగా ఉన్నాయి, వాటితో కడుతున్నారు. ఇవన్నీ వర్కర్స్ ఉండటానికి. ఇదిగోండి అలా అన్ని మట్టి రోడ్లే ఉన్నాయి ప్రస్తుతానికి అయితే. కొన్ని పెద్ద అమరావతి రోడ్డు యాక్సిస్ రోడ్డు తప్ప మిగతా అన్ని మట్టి రోడ్లే కనపడుతున్నాయి. అంటే కంప్లీట్ అవ్వాలి మొత్తం ఇంకా చాలా. పవర్ గ్రిడ్ పవర్ ప్లాంట్ ఉంది ఇక్కడ. అందరు వర్కర్స్ స్టే చేయడానికి కూడా అవైలబిలిటీస్ ఉన్నాయి. పెట్రోల్ కొట్టించుకున్నాం ఇంకా తిరగ.